హాయ్, హలో, నమస్తే, welcome back to your channel. నేను మీ వంశీ. ప్రస్తుతం మనతో ఉన్నది వెంకట సుబ్బయ్య నాయుడు గారు మనతో ఉన్నారు. ఆయుర్వేద నిపుణులు, బ్రహ్మ చికిత్స నిపుణులు. అసలు ఈ paralysis ముఖ్యమైనది మనం గురుగారితో మాట్లాడేది paralysis అంటే ఏ సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి వస్తుంది. ఇది వ్యాధి, జబ్బు, అసలు ఎందుకు వస్తుంది మాట్లాడేస్తున్నాం. నమస్తే గురుగారు.
నమస్తే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. అసలు paralysis అంటే అసలు ఏంటి అసలు అది?
Paralysis అంటే పక్షవాతం.
Okay
పక్షవాతం అనేది ఎందుకు వస్తుంది, దాని యొక్క గుణాలు ఎలా, దాని గురించి చెప్తాను.
okay sir.
ఇప్పుడు బ్రెయిన్లో క్లాట్ ఏర్పడినందువలన, అదేవిధంగా బ్రెయిన్లో హ్యామరేజ్ ఏర్పడినందువల్ల paralysis వస్తుంది.
Okay
దాని లక్షణాలు అంటే ఎడమ వైపున క్లాట్ ఏర్పడితే కుడి వైపున కాలు చేయి పని చేయకుండా పోతుంది. అదేవిధంగా కుడి వైపున క్లాట్ ఏర్పడితే ఎడమ వైపున కాలు చేయి పని చేయకుండా పడిపోతుంది.
okay sir.
అదేవిధంగా మాట కూడా పడిపోవచ్చు ఒక్కొక్కసారి.
Okay
ఈ లక్షణాలు. ఇదే కాకుండా కొంతమంది కోమాల్లో కూడా వెళ్ళిపోతారు.
okay.
అయితే దీనికి ఎందుకు వస్తుంది, ఫస్ట్ ఈ paralysis అనేది ఎందుకు వస్తుంది, ఏ వయసు వారికి వస్తుంది అనేది చెప్పుకుందాం.
అవును అవును. Okay sir.
ముఖ్యంగా హై బీపీ ఉన్న వాళ్ళకి, అదేవిధంగా చెడు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, మంచి కొలెస్ట్రాల్ తక్కువ ఉన్న వాళ్ళకి, షుగర్ ఎక్కువగా హై లెవెల్లో షుగర్ ఉన్న వాళ్ళకి ఎక్కువ వస్తుంది.
Okay sir.
అయితే మీరు హై బీపీ ఉన్న వాళ్ళకి ఎలా అటాక్ అవుతుందో Paralysis, బీపీ లో ఉన్న వాళ్ళకి కూడా అంతే ప్రమాదకరంగా అటాక్ అవుతుంది.
అవును. ఓకే
ఇది అటాక్ అయినప్పుడు కాలు చేయి పడిపోవటము, ఇదంతా మనం ముందు చెప్పుకున్నాము.
ఓకే, చెప్పండి సార్.
అయితే దీనికి పరిష్కారాలు ఏంటి? మీరు అలోపతిలో ఎలాంటి పరిష్కారం ఉంది, అదేవిధంగా ఆయుర్వేదంలో ఎలాంటి పరిష్కారం ఉంది, వీటిలో పూర్తిగా బాగా అవుతుందా లేదా అనే దాని గురించి మనం విపులంగా చెప్పుకుందాం.
అవును అవును సార్. అవును. చెప్పండి సార్.
అయితే అలోపతిలో మీరు 8 గంటల లోపల వస్తే 30,000 రూపాయలు ఇంజక్షన్ చేస్తే బాగా అయిపోతుంది అని అంటారు.
అవును, చాలామంది యాడ్స్ కూడా ఇస్తున్నారు.
అయితే కొంతమందికి అది బాగా అయిపోతుంది, మామూలుగానే తయారవుతారు పక్షవాతం పూర్తిగా పోయినట్టుగానే. కొంతమందికి టైం ఇదైపోయిన వాళ్ళకి ఇబ్బంది ఎక్కువగా ఉండి, అంటే బీపీ లెవెల్స్ హై ఉన్నందువల్ల, షుగర్ కంట్రోల్ లేకుండాందువల్ల ఇవి సరిగా పనిచేయకపోవచ్చు.
Okay sir.
Next ఆయుర్వేదంకి వస్తే చాలామంది ఏంటంటే ఆయుర్వేదంలో ఇక్కడ మన తెలంగాణ నుంచి paralysis పక్షవాతం వచ్చిన వెంటనే కర్ణాటక బార్డర్లో ఉన్న గుర్మిట్కల్ తీసుకెళ్తారు.
Okay sir.
అదేవిధంగా నంద్యాలలో ఒక సెంటర్ ఉంది, చిత్తూరు జిల్లా విరూపాక్షపురంలో ఒక సెంటర్ ఉంది.
Okay sir.
అయితే తక్కువ మోతాదులో వచ్చి, అంటే తక్కువ క్లాట్ వచ్చి పక్షవాతం వచ్చిన వాళ్ళకి మాత్రమే ఈ ఆయుర్వేద సెంటర్లో బాగా అయిపోతారు.
Okay sir.
అదే ఎక్కువ వచ్చిందనుకోండి అక్కడ బాగా కాదు.
బాగా.
అయితే చాలామంది మీరు అక్కడ తీసుకెళ్ళండి అని చెప్తుంటారు.
అవును
తీసుకెళ్ళండి అని చెప్పినప్పుడు సరే ఒకరిని చూసి ఒకరు అంటే ఆశ, మా ఆరోగ్యం బాగా అవుతుంది, మా కుటుంబ సభ్యులు తీసుకెళ్తారు.
అవును, అంతే కదా సార్ మరి.
అయితే అక్కడ జరిగిపోయిన తర్వాత వాళ్ళు ఏమంటారు, నెల నెల రండి మీకు మందులు ఇస్తాము అంటారు.
ఓకే
అంటే ఒక పక్షవాతం వచ్చినటువంటి వ్యక్తి మంచంలో నుంచి కుంటిగా నడిచేంత వరకే ఈ 3 సెంటర్లు, గురుమెటికల్ కానివ్వండి, నంద్యాల కానివ్వండి, విరూపాక్షపురం కానివ్వండి, వీళ్ళు కుంటోలుగా తయారు చేసి వదిలేసేస్తారు.
ఓకే.
ఈ కుంటోలు ఎప్పుడు బాగవుతారు? సంవత్సరమైనా బాగారు, 2 ఏళ్ళైనా బాగారు.
ఇంటి టైం అంటే ఏముంటుంది సార్ ఇట్లా?
ఏముండదు, 2 సంవత్సరాలు 4 సంవత్సరాలు మంచంలో ఉన్నారు చాలా మంది, అంటే నడవలేని స్థితిలో ఉన్నారు. అయితే మీరంటారు వాళ్ళు నడుస్తున్నారు కదా, వాళ్ళు నడిచేది ఎంతవరకు ఉపయోగపడుతుందంటే ఏదో వాళ్ళ కొంచెం నడిచే వరకే కానీ వాళ్ళ కుటుంబానికి జీవనం తీసుకొచ్చి, అంటే తిరిగి ఏదో వాళ్ళకు ఇన్కమ్ సోర్సెస్ తీసుకొచ్చే పరిస్థితులు వాళ్ళు ఉండరు.
అవును
ఒక సెక్యూరిటీగా పక్కన ఉండగలరే కానీ, అంటే హ్యాండిక్యాప్డ్ లాగా ఉంటారు, అంగవైకల్యంతో ఉంటారు కాబట్టి వాళ్ళు ఏం పనిచేయరు, కాబట్టి ఆదాయం కూడా ఏం తెచ్చారు.
అవును సార్. అవును అవును.
అయితే మనం వచ్చేసి ఈ విధంగా ఎవరైతే కుంటోలుగా ఉంటున్నారో, మీకు గురుమెటికల్లో బాగా కాకపోయినా, నంద్యాలలో బాగా కాకపోయినా, విరూపాక్షపురంలో బాగా కాకపోయినా మనం బాగా చేస్తాం. 2 నెలల నుంచి 2 సంవత్సరాల వరకు paralysis పేషెంట్ ఉన్నా కానీ వారిని పూర్తిగా వాళ్ళ పని వాళ్ళు చేసుకునేటట్టు, వాళ్ళు నడిచేటట్టు చేస్తాం.
ఎలా అండి?
అయితే ఈ మర్మ చికిత్స విధానంతో ఫిజికల్గా చేసి బాగా చేసేస్తాం.
ఎన్ని నెలలు పట్టింది సార్ మరి అట్లా?
అదే చెప్తున్నాను, 5 నెలలు అయింది paralysis వచ్చి, 50 రోజులలో పూర్తిగా బాగా అయిపోతారు.
50 రోజులు.
ఓకే, సంవత్సరం అయిపోయింది, ఒక 60 రోజులు 70 రోజులు బాగా అయిపోతారు.
ఓకే.
అయితే మనము ఈ 60 రోజులు 70 రోజులు అన్నాం చూడండి, ప్రతిరోజు ఫిజికల్గా చేస్తాము. అంటే మన దగ్గరే ఉండాలనేది అంటే వాళ్ళ అవసరాన్ని బట్టి, వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి మన దగ్గర ఉంటే మనం ట్రీట్మెంట్ ఇస్తాము. లేదు ఆర్థిక పరిస్థితి బాగలేదు అంటే వారికి నేర్పించి ఇంట్లో వాళ్ళు చేసుకునేటట్టు కూడా చేపిస్తాము.
ఓకే.
మనం మానిటరింగ్ చేసి చెప్తుంటాం, ఇలా చేయండి ఇలా చేయండి అంటే దీంట్లో వాటర్ థెరపీ చేపిస్తాము, థ్రెడ్ అంటే రోప్తో చేపిస్తాము, తర్వాత ఆయిల్ తోటి చేపిస్తాము.
ఓకే.
రకరకాల పద్ధతులు ఉంటాయి, రకరకాల పద్ధతులు ఉంటే ఆ పద్ధతితో వాళ్ళతో చేపిస్తాం, వాళ్ళు బాగైపోతారు.
Okay sir.
అయితే ఇంకొక మాట అన్నారు, మన దగ్గర అంటే మా దగ్గర మందు ఉందా లేదా, paralysis వచ్చిన తర్వాత ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 20 రోజుల తర్వాత వచ్చినా కానీ మళ్ళీ 25 రోజుల్లో పూర్తిగా బాగా అయిపోతట్టు ఉంది మన దగ్గర మెడిసిన్.
Okay sir.
25 రోజులలో పూర్తిగా బాగా అయిపోతారు.
అంటే చిన్న క్వశ్చన్ సార్, ఇప్పుడు ఆయుర్వేదంలో ఎక్కువ మోసాలు ఇవన్నీ జరుగుతున్నాయి. చాలా మంది ఇన్ని రోజులు తగ్గిస్తాం, మా దగ్గర ఎక్కడెక్కడ నుంచి హిమాలయం తీసుకొచ్చాను క్వశ్చన్ చెప్తా ఉంటారు కొంతమంది.
అవును అవును అవును,
మరి వాటికి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
మంచి క్వశ్చన్ అడిగారు. ఇదేంటంటే కొన్ని కోట్ల రూపాయల బిజినెస్ అయిపోయింది పక్షవాతం అనేది.
ఓకే. అవును సార్.
ఎలా అంటే ఏదో బాధలు ఉన్నారు కదా, బాధల్లో ఉంటే ప్రతి ఒక్కరు మాట వింటారు, ఎవరు చెప్పింది వింటారు.
అవును
ఎక్కడో అప్పు తెచ్చేసి ఏదో మందులు ఇప్పించేస్తే బాగా అయిపోతుంది కదా, మా ఇంట్లో మా నాన్న కానీ లేకుంటే మా అమ్మ కానీ, ఆ తండ్రి మా కొడుకు అయితే మా కొడుకు తొందరగా బాగా అయిపోతాడనే ఆశతోటి వీళ్ళు చూస్తుంటారు. ఇది ఎప్పుడు చూస్తుంటారు? paralysis వచ్చినాక 2 నెలల నుంచి సంవత్సరం వరకు ఇలాంటివన్నీ చూస్తుంటారు. పాపం ఎక్కడ దొరుకుతుందా మందు వైద్యం అని చెప్పేసి.
అవును అవును
ఈ టైంలో ఇలాంటి మోసాలు బయటకు వస్తాయి.
అవును.
ఒకడేం చెప్తాడు, మీకు నెలకు 12,000 రూపాయలు 10,000 రూపాయలు అవుతుంది, 6 నెలలు మా మందు వాడితే మీరు పూర్తిగా బాగైపోతారని చెప్తారు.
అవును.
ఇంకొకటి ఏం చెప్తారు, నేను హిమాలయాలు పంజాబ్ నుంచి తీసుకొచ్చాను, ఆకు ఒక స్పెషల్ ఆకు తీసుకొచ్చాను, నేను ఆ ఆకుని వనమూలికలు తీసుకొచ్చాను, అవి కొన్ని ఎకరాలలో నేను పండిస్తున్నాను, ఎన్నో వేల మందికి నేను చేస్తున్నాను సేవ, అది మీరు వెన్నతో కలిపి పూసేస్తే చెయ్యి పూర్తిగా లేచిపోతుంది, మీరు ఇలా రాయొచ్చు రైటింగు అని చెప్తారు.
అవును. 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 అవును.
ఇంకొకటి ఏం చెప్తాడు, బంగారు వెండి మందులు ఇస్తాము, 80,000 నుంచి 1,00,000 రూపాయలు ఇవ్వండి, వేసిన వెంటనే 10 రోజుల్లో పరిగెత్తేస్తారని చెప్తారు.
ఓకే.
ఎవడు బంగారు వెండి ఇచ్చినా వెన్న పూసు పూసినా ఎవడో బాగా కాదు.
అవును.
2 నెలల తర్వాత ఫిజికల్గా చేస్తేనే బాగా అవుతుంది.
అవును.
ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. నేను ఎవరన్నా వైద్యుల గురించి విమర్శించట్లేదు. దాదాపుగా ఈ 2 రాష్ట్రాలలో 10,000 మంది paralysis పేషెంట్లు ఉన్నారు, మంచాలలో పడిపోయి కుంటిగా నడుచుకుంటూ.
అవును.
వీళ్ళందరి కుటుంబ సభ్యుల గురించి వాళ్ళ బాధ వాళ్ళ తరపున మాట్లాడుతున్నాను నేను. నేనైనా మీరు ఎవరు కూడా ఎవరైనా చెప్తే మేము బాగా చేసేస్తామంటే, ఇంతకు ముందు ఎవరైనా బాగా ఉన్నారా మీ దగ్గర, ఒక 4 పేషెంట్తో మీరు మాట్లాడి మీరు సాటిస్ఫై అయితేనే ముందుకెళ్ళండి.
మీరు ఇవ్వగలుగుతారా సార్ మరి అలా ఏమన్నా నెంబర్లు?
ఖచ్చితంగా నేను ప్రత్యేకంగా మనం పేషెంట్ల నంబర్లు ఇస్తున్నాం.
ఓకే.
డైరెక్ట్ నాకు ఫోన్ చేసినా మీడియా ద్వారా అడిగినా కానీ మేము ఎగ్జాంపుల్ ఇస్తాం. వాళ్ళతో మీరు మాట్లాడి మీరు సాటిస్ఫై అయితేనే మా దగ్గర ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోండి.
ఓకే.
అదేవిధంగా ఇంకొక మాట అన్నారు మీరు గ్యారంటీ ఇస్తారని చెప్పేసి 2-3 రోజులు మా దగ్గర ట్రీట్మెంట్ తీసుకొని దాంట్లో మీకు ఫలితం కనిపిస్తేనే ముందుకెళ్ళండి.
అవును.
అంతేగా నాకు 20,000 రూపాయలు ఇచ్చి నా వైద్యం తీసుకోమని అంటలే నేను.
ఓకే.
మీరు రండి, 2-3 రోజులు తీసుకోండి వైద్యం, పర్వాలేదు, నా కాలు కొంచెం నడుస్తున్నాను, నా చేయి కొంచెం ఫ్రీ అయిపోయింది అంటే ముందుకెళ్ళండి.
ఓకే.
అలాంటప్పుడు మోసానికి గురి అవసరం లేదు కదా.
అవును.
ఎవరికి 10,000, 5,000, 3,000 ఎవరికి ఇవ్వనే వద్దు.
ఓకే.
రకరకాల వాళ్ళు ఉన్నారు, ఒకడని కాదు. ఒకడు 4,000తో బాగా అయిపోద్దని చెప్తారు, ఒకడు 12,000 నెలకని చెప్పేసి. అయితే ఇంకొక విషయం చెప్తున్నా మీకు, 12,000 రూపాయలు అని చెప్పి 15,000 రూపాయలు చెప్పేది కాదు.
చెప్పండి.
ఎవడైనా నేను వైద్యం చేస్తానంటే ఆ వైద్యం చేసిన తర్వాత డైరెక్ట్గా మాట్లాడే అవకాశం ఉంటేనే మీరు ముందుకెళ్ళండి.
ఓకే.
అలా కాకుండా ఒక టెలికాలర్తో మాట్లాడేసేసి మా డాక్టర్ గారు దొరకరు మీకు, మేము ఇంతకుముందు బాగా నంబర్లు అంటే ఆయన అడగండి, ఇలాంటి మాటలు చెప్తే మీరు నమ్మద్దు.
ఎక్కువ మోసాలు అయిపోయినాయి.
ఇది చీటింగ్ వ్యవహారం. నేను 24 గంటలు ఎప్పుడు పేషెంట్ ఫోన్ చేసినా నేనే మాట్లాడతాను.
ఓకే.
నా అసిస్టెంట్ కానీ నా దగ్గర పిఏ కానీ ఎవరికి ఫోన్ ఇవ్వను, నేనే మాట్లాడతాను.
ఓకే.
ఎందుకంటే మనం చేసే వైద్యం కరెక్ట్ అయినప్పుడు, మన వైద్యంలో శక్తి ఉన్నప్పుడు దొంగచాటుకు ఉండాల్సిన అవసరం లేదు కదా.
అవును.
ఎందుకంటే ఇట్లాంటి మోసాలు చేసినప్పుడు ఎందుకు మాట్లాడు, వాళ్ళు తిడతారు ముఖాన, ఏం రా ఎందుకు మోసం చేసావు, నువ్వు నాశనం అయిపోతున్నావు, వాళ్ళు శాపాలు పెడతారు.
అవును. అవును. అవును.
అందుకని వీళ్ళు దొరకరు. వీళ్ళు ఎప్పుడు టెలికాలతో మాట్లాడతారు, చాలా బిజీగా ఉన్నారు, ఆయన హిమాలయాలు పోయాడు, లేకుంటే మహారాష్ట్ర పోయిండు, చాలా బిజీగా ఉన్నారని చెప్తారు.
అవును. అవును. అవును.
ఎందుకంటే మోసం పనులు చేసినట్టు ఉంటారు, రకరకాలుగా చేస్తున్నారు.
అవును.
అయితే ఇప్పుడు వచ్చేసి నేను చెప్పాను చూడండి, ఎవరికైనా అప్పుడే వస్తే ఒక నెల లోపల ఎక్సలెంట్గా బాగా చేసేస్తాము.
ఓకే.
ఇంకొక మాట కూడా చెప్పాము, ఈ కేసులలో నెలలో వచ్చిన వాళ్ళకి కానీ, అదేవిధంగా 4-5 నెలలు ఉన్నా కానీ మాకు అమౌంట్ కట్టి మాకు సాటిస్ఫై కాలేదు, మాకు రోగం బాగా కాలేదు అని మీరు ఎవరైనా ఇబ్బంది పడితే మీ డబ్బు మీకు వాపసు ఇచ్చేస్తాం.
Okay sir.
అది కూడా చెప్తున్నాం. Paralysis 20 రోజులలో కాలు 5 నెలలు కానీ 12 నెలలు కానీ paralysis తో ఉంటే నడిపిస్తా 20 రోజులలో.
ఓకే.
అలా నడిపించలేకపోతే మీ డబ్బు మీకు ఇచ్చేస్తాం. ఇది గ్యారంటీ. ఎవరు కూడా ఈ గ్యారంటీ ఇస్తే మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళండి.
వెళ్ళండి.
బంగారుతో మందు చేస్తానన్నా, లేదు 10 నెలలు మెడిసిన్ ఇస్తానన్నా అంతే ఫస్ట్ మాట్లాడుకోండి. మీరు గ్యారంటీ ఇస్తారా మాకు? గ్యారంటీ ఇస్తే వాళ్ళు చెప్పినటువంటి ఏదైతే సమాధానం ఉందో దానికి మీరు సాటిస్ఫై సంతృప్తి చెందితే వెళ్ళండి ఎవరి దగ్గర అయినా కానీ.
ఓకే.
అంతేగాని ఎక్కడ పడితే అక్కడ మందులు కంట అప్పులు చేసేసి డబ్బులు కట్టేసేసి అప్పులు పాలైపోయి కుటుంబాలు ఆర్థికంగా దెబ్బతింటము ఇవన్నీ జరుగుతుంది.
అవునండి.
కాబట్టి అది గమనించండి.
ఓకే. ఆయుర్వేదాలు ఇవన్నీ సాధ్యమైతే అంటారు అసలు?
ఆయుర్వేదము మందు సపోర్ట్గా అంటే మీకు చెప్పాను కదా, మొదటి నెలలోనైతేనే ఏ మందులైనా పనిచేసేది. మీకు గురు మెడికల్ సెంటర్ కానీ, నంద్యాల కానీ, విరూపాక్షపురం కానీ, నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు ప్రతి 15 రోజులకు ఒకసారి రమ్మంటున్నారు, ప్రతి నెలకు ఒకసారి రమ్మంటున్నారు. అంటే రికరింగ్ డిపాజిట్ వాళ్ళకి పేమెంట్ చేసేటట్టుగా.
ఓకే.
ఒక నెలలో బాగా కాకపోతే కానే కాదు, వాళ్ళు కుంటోలుగా ఉండిపోతారు. ఆ తర్వాత ఫిజికల్గా చేస్తేనే బాగా అవుతుంది, అది గమనించాలి.
ఓకే. అక్కడ ఫిజికల్గా ఏం చేయరా సార్ మరి?
ఫిజికల్గా ఎవరేం చేయరు.
ఓకే.
ఫిజియోథెరపీ చేసుకోమంటారు, పంచకర్మ అంటారు, ఏదో కొంత ఫండ్ పెట్టించి కొంత అమౌంట్ ఫీజు పెట్టించి చేసేసుకుంటారు. అలా కాకుండా మేమేమంటున్నాం, మేమైనా కానీ నెల రోజుల లోపలే మందులతో బాగా అయ్యేది, నెల తర్వాత ఏ మందులు పనిచేయవు, ఫిజికల్గా చేయాలి.
ఓకే.
ఒక బీపీ కంట్రోల్ చేసుకునే దానికి, షుగర్ కంట్రోల్ చేసుకునే దానికి మందులు వాడచ్చు. అంతేగాని ఫిజికల్గా చేయకుండా ఏ పేషెంట్ కూడా బాగా.
బాగా. Okay sir, thank you sir.
నమస్తే,
మీ విలువైన టైం మాకు ఇచ్చినందుకు thank you sir.
జై శ్రీరామ్.
జై శ్రీ.